harathi సమయంలో చప్పట్లు కొట్టడం వెనుక ఉన్న ఆంతర్యం ఇదే. మామూలుగా దేవుళ్లకు పూజ చేసినప్పుడు చివరగా హారతిని ఇస్తూ ఉంటారు. అయితే ఈ harathi ఇచ్చేటప్పుడు దేవాలయాల్లో డమరుకాలు మోగించడంతో పాటు గంటలు కొడుతూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని సార్లు harathi ఇచ్చినప్పుడు భజన చేయడం, కీర్తనలు పాడడం, అలాగే చప్పట్లు కొట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఇందులో ముఖ్యంగా చప్పట్లు కొట్టడం వెనుక ఒక కారణం కూడా ఉంది. ఇంతకీ harathi ఇచ్చినప్పుడు చప్పట్లు ఎందుకు కొడతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆర్తి, భజన, కీర్తనల సమయంలో చప్పట్లు కొట్టే ప్రక్రియ. భజన లయ చప్పట్లు ధ్వని ద్వారా సూచిస్తారు. కాబట్టి ఈ సమయంలో ప్రజలు భక్తిలో మునిగిపోతారు. ఈ ధ్వని ప్రతికూల ప్రభావాలను తొలగిస్తుంది, చుట్టూ సానుకూల శక్తిని సృష్టిస్తుంది. కాబట్టి వారు భజన, harathi సమయంలో చప్పట్లు కొడతారు. ఈ చర్య పూజా స్థలం దగ్గర సానుకూల వాతావరణాన్ని సృష్టించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఆ ప్రదేశం అంతా కూడా పాజిటివిటీతో నిండిపోయి ఉంటుంది. చప్పట్లు కొట్టడం భక్త ప్రహ్లాదుడు ప్రారంభించాడు. భక్త ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపునికి తన కొడుకు విష్ణుభక్తి నచ్చలేదు. అందుకే దాన్ని ఆపేందుకు రకరకాల అడ్డంకులు వేస్తాడు. కాని అవి ప్రహ్లాదుడిపై ఎలాంటి ప్రభావం చూపవు. ఒకసారి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని వాయిద్యాలన్నింటినీ నాశనం చేశాడు. అలా చేయడం ద్వారా ప్రహ్లాదుని అడ్డుకోవచ్చని భావించాడు. కాని అది నెరవేరలేదు. ప్రహ్లాదుడు స్వామిని స్మరించుకుంటూ చప్పట్లు కొట్టాడు. తాళం ఈ క్లాప్ నుండి సృష్టించబడినందున దానికి క్లాప్ అని పేరు వచ్చింది. తర్వాత చప్పట్లు కొట్టే సంప్రదాయం మొదలైంది. మీ చేతులు చప్పట్లు కొట్టడం ద్వారా మీరు మీ ప్రార్థనలను వినడానికి దేవుణ్ణి ఆహ్వానిస్తారని నమ్ముతారు. ఇలా చేయడం ద్వారా భగవంతుని దృష్టిని ఆకర్షిస్తారు. harathi, భజన, కీర్తన సమయంలో చప్పట్లు కొట్టడం పాపాన్ని నాశనం చేస్తుందని కూడా నమ్ముతారు. ప్రతికూల శక్తి కరిగిపోతుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.